హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. Today recipe వచ్చేసి టేస్టీ టేస్టీ ఐస్ గోలా ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని హాఫ్ కప్ వరకు పంచదార తీసుకున్నాను. పంచదార మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. పా పాకాన్ని అయితే మరగబెట్టుకోవాలి. మనం గులాబ్ జామ్ పాకం చేసుకుంటాం కదా, అలా చేసుకుంటే సరిపోతుంది. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఐస్ గోలా తినేవాళ్ళం. నాకైతే ఒకసారిగా చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. మీలో ఎంతమంది ఐస్ గోలా చిన్నప్పుడు తిన్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. పాకం రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పాకం క్రిస్టల్గా కాకుండా ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను. పాకాన్ని చల్లారబెట్టుకుని టూ బౌల్స్ తీసుకుని అందులో ఒక దాంట్లో ఆరెంజ్ కలర్, ఒక బౌల్లో గ్రీన్ కలర్ వేసుకుని మనం చల్లారబెట్టుకున్న పాకాన్ని ఇందులో వేసేసి కలిపేసుకోవాలి. అప్పుడు కలర్ఫుల్ కా కలర్స్ అయితే రెడీ అవుతాయి. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఐస్ క్రష్ చేసుకోవాలి. మిక్సీ బౌల్ తీసుకుని పది నుంచి పదకొండు వరకు ఐస్ బౌల్స్ క్యూబ్స్ తీసుకుని వీటిని బరకగా కాకుండా ఐస్ ముక్కలు లేకుండా క్రష్ చేసుకోవాలి. చూసారా, ఇలా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. ఒక స్టీల్ గ్లాస్ తీసుకుని ఐస్ స్టిక్ పెట్టుకుని మనం ఐస్ వేసేటప్పుడు చేతులు పెట్టకూడదు, దాన్ని ప్రెస్ చేసేటప్పుడు మాత్రమే చేతులు పెట్టాలి, లేదంటే కరిగిపోతుంది. ఇలా క్రష్ క్రష్ చేసిన ఐస్ని ఇలా ప్రెస్ చేయడం వల్ల పర్ఫెక్ట్గా ఐస్ గోలా రెడీ అవుతుంది. చూసారా, ఇలా అయితే సరిపోతుంది. మనం ఐస్ గోలా ఐస్తో చేస్తున్నాం కాబట్టి ఇది కరిగిపోతుంది కాబట్టి ఫటాఫట్గా ఐదు నిమిషాల్లో కలర్స్ అనేవి అప్లై చేసేసుకోవాలి. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో ఐస్ గోలా. దీని మీద ఫస్ట్ వచ్చేసి నేనైతే ఆరెంజ్ కలర్ వేసుకుంటున్నాను, తర్వాత గ్రీన్ కలర్ కూడా వేసేసుకోవాలి. ఐస్ అనేది మెల్ట్ అవ్వకుండా తొందర తొందరగా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా, ఇలా కలర్స్ అప్లై చేసుకున్న తర్వాత దీని మీద కొంచెం నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. మా చిన్నప్పుడు ఐస్ గోలా ఎలా ఉందో సేమ్ నాకు అలాగే అనిపించింది. ఇలా నిమ్మకాయ కూడా దాని మీద ప్రెస్ చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీ ఐస్ గోలా అయితే రెడీ అయిపోతుంది. ఇది మన ఇంట్లో చేసుకోవడం చాలా బెస్ట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇంట్లో చేసుకోవడం వల్ల చాలా హైజీనిక్గా చాలా టేస్టీగా సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఇలా చేసుకోవడం వల్ల పిల్లలు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏముండవు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. Like చేయడం కోసం మాత్రం మర్చిపోవద్దు.